Welcome to Bangkok, day three in Pattaya.
బ్యాంకాక్లో చూడాల్సిన ప్రదేశాల్లో ఒకటి గోల్డెన్ బిగ్ బుద్ధ. ఇక్కడ ఎక్కువ మంది బుద్ధిజం ఫాలో అవుతున్నారు. అలాగే కొంతమంది మన గణపతిని, శ్రీకృష్ణుని కూడా పూజిస్తున్నారు. పైకి వెళ్ళడానికి మొత్తం నూట పదిహేడు మెట్లు ఉన్నాయి. బుద్ధుని దగ్గరికి వెళ్ళేటప్పుడు చెప్పులు తీసేసి వెళ్ళాలి, నాన్ వెజ్ తినకుండా వెళ్ళాలి అనే రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. ఈ హిల్ని ప్రతుమ్నక్ హిల్ అంటారు. కొండపైన వాతావరణం చాలా వేడిగా ఉంది. వర్షాకాలంలో ఇంత వేడిగా ఉంది అంటే ఎండాకాలంలో ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. బుద్ధుని స్టాచ్యూ సుమారు యాభై తొమ్మిది ఫీట్ల హైట్ ఉంది. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కన్స్ట్రక్ట్ చేశారు. టెంపుల్ కాంపౌండ్ చుట్టూ చాలా డిఫరెంట్ బుద్ధుని విగ్రహాలు ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ప్రతి విగ్రహం ముందు మండే, ట్యూస్డే, వెనస్డే లాంటి వారం రోజుల పేర్లు రాసి ఉంది. అంటే ప్రతి రోజు కోసం ప్రత్యేకమైన బుద్ధుని విగ్రహం ఉంటుందన్నమాట. ఇది ఒక సిటీ వ్యూ పాయింట్ కూడా. ఇక్కడ నిలబడి చూస్తే మొత్తం సిటీ కనిపిస్తుంది. ఇక్కడ నిల్చొని ఫొటోస్ దిగొచ్చు, సిటీని చూస్తూ కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు. ఈ టెంపుల్ బీచ్కి దగ్గరగా ఉంది. అందుకే ఇక్కడ నుండి చూస్తే సిటీ మొత్తం, పెద్ద పెద్ద బిల్డింగ్స్, పక్కనే సముద్రం అన్నీ కలిసి ఒక సూపర్ వ్యూగా ఉంది. ఇంత పెద్దగా ఇంత అందంగా ఉన్న బిగ్ బుద్ధాని చూడటం నిజంగా ఒక అమేజింగ్ ఎక్స్పీరియన్స్. ఇక్కడి ప్రశాంతత, సీ వ్యూ, ఇంకా టెంపుల్ చుట్టూ ఉన్న వాతావరణం, మొత్తానికి ఇది చాలా పీస్ఫుల్ ప్లేస్. బ్యాంకాక్కి వస్తే ఈ ప్లేస్ తప్పకుండా చూడాల్సిందే. బిగ్ బుద్ధ దర్శనం అయిపోయాక నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్ళాను, అదే ఫ్లోటింగ్ మార్కెట్. ఇప్పుడే లోపలికి వచ్చా. నాకు ఫస్ట్ ఇంట్రెస్టింగ్గా కనిపించింది ఏంటంటే బోట్ వాటర్లో నడుస్తుంది, భూమి మీద కూడా నడుస్తుంది. నేను ఆ బోట్లో ఎక్కబోతున్నా. Let's go and explore. చిన్న బోటు ఎక్కితే లోపలికి తీసుకెళ్లి షాప్స్ మధ్యలో తిప్పుతారు. కానీ నేను పెద్ద బోటు ఎక్కాను కాబట్టి స్టార్టింగ్ పాయింట్ నుండి డైరెక్ట్ షాపింగ్ చేసే ప్లేస్కి తీసుకెళ్తారు. ఇక్కడ దిగగానే అందరినీ ఫోటో తీస్తారు. ఫ్రేమ్ కావాలంటే వంద బాతులు పెట్టి తీసుకోవాలి. ఫ్లోటింగ్ మార్కెట్ అని కనబడుతుంది కదా, అదే స్టార్టింగ్ పాయింట్. అక్కడ సెల్ఫీ పాయింట్ కూడా ఉంటుంది. ఫస్ట్ లోపలికి వెళ్ళగానే మనకు గ్రీన్ అండ్ రెడ్ యారోస్ కనిపిస్తాయి. అవి డైరెక్షన్ను చూపిస్తాయి. అవి ఫాలో అవ్వకపోతే మనం మార్కెట్ మొత్తం కవర్ చేయలేము, అక్కడక్కడ తిరుగుతుంటాము. మధ్య మధ్యలో ఫుట్ ఓవర్ బ్రిడ్జులు కూడా ఉంటాయి కాబట్టి అవి క్రాస్ చేస్తూ నెక్స్ట్ సైజ్ షాప్స్ కూడా చూడొచ్చు. కాబట్టి మన యారోస్ మాత్రం పక్కా ఫాలో కావాలి. బ్యాంకాక్లో ఎక్కడికి వెళ్ళినా మసాజ్ సెంటర్లు కనబడుతూనే ఉంటాయి. అలానే ఫ్లోటింగ్ మార్కెట్లో కూడా కొన్ని మసాజ్ సెంటర్లు ఉన్నాయి. ప్రపంచం మొత్తం మొబైల్కి అడిక్ట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఈ చిన్నోడు మొబైల్ చూస్తున్నాడు, వాళ్ళ అమ్మేమో ఇక షాప్ చూసుకుంటుంది. షాప్స్ మధ్యలో వినాయకుడి చిన్న టెంపుల్ కనిపించింది. ఓం గం గణపతే నమః అనుకుంటూ షాపింగ్ కంటిన్యూ చేశాను. ఇక్కడ షాప్స్ మధ్యలో కాశ్మీర్ అని ఒక బోర్డు పెట్టారు. ఇందులో శాల్వలు, కార్పెట్స్ అన్నీ మన ఇండియన్ స్టైల్లో ఉన్నాయి. అంటే బ్యాంకాక్లో కూడా మన ఇండియన్ బ్రాండ్ నడుస్తుందన్నమాట.
కానీ ఎంత బార్గెన్ చేసినా తగ్గట్లేదు, ఈవెన్ పది బాతులు కూడా తగ్గించట్లేదు. ఇకపోతే బ్యాంకాక్లో తేళ్ళు, పురుగులు, మొసళ్ళ మాంసం తినడం కామన్ కాబట్టి మధ్య మధ్యలో ఇలాంటి షాప్స్ చాలానే కనిపిస్తాయి. మొసలి మాంసం కనిపించింది కదా అని వీడియో తీసుకుంటే, వీడియో తీయాలి అంటే మొసలి మాంసం కొనాలి అన్నాడు. అరే దాని వాసనే నాకు పడట్లేదు, దాన్ని కొనుక్కొని నేనేం చేసుకోవాలి, నువ్వు వద్దు నీ మొసలి మాంసం వద్దు అని అక్కడ నుండి బయటకు వచ్చేసాను. అన్ని షాపులు చూసిన తర్వాత నాకు ఎక్కువగా నచ్చింది ఈ పెయింటింగ్ షాప్. అతని దగ్గర మ్యాక్సిమం ఎలిఫెంట్ పెయింటింగ్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. అరౌండ్ పదిహేను వందల రూపీస్లో దొరుకుతున్నాయి. పెయింటింగ్ షాప్ పక్కనే ఒక ఫోటో షాప్ ఉంది. అక్కడ వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ ఇస్తున్నారు. అది వేసుకొని మనతో పాటు అమ్మాయితో ఫోటో దిగొచ్చు. దానికి వాళ్ళు నాలుగు వందల బాతులు ఛార్జ్ చేస్తున్నారు. ఓవరాల్గా ఫ్లోటింగ్ మార్కెట్లో షాపింగ్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఈజీగా three to four hours time పట్టింది మొత్తం తిరిగి చూసి కొన్ని ఐటమ్స్ కూడా కొనడానికి. టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు. అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. బయట ఎంత ఎండలు ఉన్నా లోపల మాత్రం ఫుల్ మస్తీ అండ్ కలర్ఫుల్తో ఉంది. నెక్స్ట్ వీడియోలో టైగర్ పార్క్, జేమ్స్ గ్యాలరీ, అలాగే బ్యాంకాక్లో చీప్గా దొరికే ఎలక్ట్రానిక్ మార్కెట్ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thanks for watching. Stay tuned for next vlog.